ఉప్పాల లక్ష్మణ్ గారు, డాక్టర్ షాకీర్ గారు, ఉప్పలపాటి శ్రీనివాస్ గారు. మనం లక్ష్మణరావు గారితో మాట్లాడదాం, జనసేన నాయకులు. రేగడి లక్ష్మణరావు గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
మరి మీ అధినేత ఇవాళ చాలా క్లియర్ గా చెప్పారు, అంటే ఏంటంటే మీ అధినేత చెప్పిన మాటలను బట్టి టీడీపీ పొత్తు ధర్మాన్ని పాటించలేదు అనుకోవచ్చా?
సార్, ఈ రోజున pawan kalyan చాలా క్లియర్ గా మాట్లాడారు. ఏమని, 40 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి రాజకీయ గల పార్టీ నడిపించిన ఆ వ్యక్తి chandrababu naidu గారు ఏదైతే మండపేటలో ఒక అభ్యర్థి పేరు ప్రకటించారు, ఆ అభ్యర్థి అంటే ఆ మండపేట నియోజకవర్గంలో janasena party ఓటింగ్ అనేది 18%, అంటే కిందటి ఎలక్షన్ లో మాకు చాలా బలంగా ఉన్న నియోజకవర్గం అది.
అవును, 18 వచ్చింది
మరి ఆ నియోజకవర్గంలో మరి ఆయనకున్నటువంటి ఒత్తిడి దృష్ట్యా ప్రకటించారు. సో నాకు కూడా కొన్ని ఒత్తిడి దృష్ట్యా నేను కూడా ఈ రోజున రిపబ్లిక్ డే కాబట్టి మరి త్రిపుల రూపంలో ఈరోజు చూస్తే రాజోలు రాజానగరం నేను ప్రకటిస్తున్నానని చెప్పి ఆయన ప్రకటించారు.
రిపబ్లిక్ డే are.
యా, అంటే ఇక్కడ ఏమిటంటే ఈ ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ యొక్క నాయకులు కార్యకర్తలు కానీ వీళ్ళందరూ ఏ విధంగా ఎదురు చూస్తున్నారంటే గుంత దగ్గర నక్కి నక్కి ఎదురు చూసే నక్కల్లాగా వీళ్ళు ఎప్పుడు విడిపోతారా, ఎప్పుడు వీళ్ళు విడిపోతే మనం తన్నికి నిలిపోదాం బాగుంది అన్నట్టుగా ఎదురు చూస్తున్నారు. కానీ ఆ అవకాశం మేము ఇవ్వట్లేదు. pawan kalyan గారు చాలా క్లియర్ గా చెప్పారు, పొత్తు ధర్మంలో మనం ఉంటుండగా
అంటే మరి అవకాశం ఇవ్వట్లేదు అన్నారు, కానీ వైసీపీ నుంచి అక్కడ ఇవ్వలేకపోతున్నారు, అక్కడ అంత కష్టపడి ఉండడం ఏంటి, మా దగ్గరికి వస్తే ఆహ్వానిస్తాం ఆదరిస్తాం అని కూడా చెప్తున్నారు. కానీ ఇంకొక వైపు మరి వైసీపీలో ఎన్నాళ్ళు జరిగిన సంక్షోభాన్ని మరి మనం మాట్లాడుకున్నాంగా.
యా అర్చన నేను అనేది ఈ రోజు pawan kalyan చాలా క్లియర్ గా చెప్తా ఉన్నారు కదా, పొత్తు ధర్మంలో ఉండేటప్పుడు పొత్తు పాటించేటప్పుడు ఒక్కొక్కసారి మన మాట పైలో ఉంటది, ఒక్కొక్కసారి మన మాట కింద స్థాయిలో ఉంటది. అవకతవకలు ఉంటాయి, ఎత్తుపల్లాలు ఉంటాయి, అన్నింటికి సిద్ధపడాలి. ఎందుకంటే మేము ఒంటరిగా వెళ్తే మాక్సిమం మరి కొంత సంఖ్య మేము సాధించవచ్చు బలంగా. ఈ 175 స్థానాల్లో బలమైన సంఖ్య అయితే మేము సంపాదిస్తాం, కానీ అధికారంలోకి రాకపోవచ్చు. కాబట్టి ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనే సరే జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం నుంచి కిందకి దింపాలి.
ఎస్,
కాబట్టి మనం టీడీపీతో పొత్తులో కొనసాగుతున్నాం, వెళతాం, అందులో ఎటువంటి డౌట్ లేదు.
అంటే మొన్న ఒకటండి, ఒక విషయం అండి లక్ష్మణరావు గారు, సరే టీడీపీ మరి ఇంకా మండపేట సభలో రాకదలరా సభలో chandrababu naidu గారు అక్కడ అభ్యర్థి పేరును ప్రకటించేశారు, ఇంకా అరకు విషయం కూడా అలా పక్కన పెడదాం.
మీరు వెయిట్ చేయండి. ఏదైనా
అయితే దీన్ని అంటే లోపల చర్చించుకుని మాట్లాడుకోకుండా లోపల దీని గురించి బయట బాహాటంగా ఇవాళ మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది? మీరే ఇప్పుడు మీరు అంటున్నారు గుంటనక్కల వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎదురు చూస్తున్నారు, మా మధ్య ఏమొస్తుందో దాన్ని పెద్దదిగా భూతద్దంలో చేసి చూపిద్దామని. మరి మీరే కదండి అవకాశాన్ని ఇచ్చారు, అటు chandrababu naidu గారు ప్రకటించారు సరే, మరి దానికి మరింత ఆజ్యం పోసారుగా ఇప్పుడు pawan kalyan.
అర్చన గారు ఈ రోజున pawan kalyan గారు ఏ విధంగా స్పందించకపోతే కిందటి లాస్ట్ ఇంటర్వ్యూలో ఏదైతే nara lokesh గారు మాట్లాడిన బట్టి ఏదైతే మరి ఎవరండి మీ పార్టీలో సీఎం గా ఉంటారంటే ఆయనగా chandrababu naidu గారు ఆయన చెప్పారు.
chandrababu naidu.
అంటే ఇక్కడ పొత్తు ధర్మంలో ఉండేటప్పుడు ఏంటంటే Janasena పార్టీలో ఉండేటువంటి నాయకుల కార్యకర్తల మనోభావాలు దెబ్బతిన్నాయి, తినలేదని మేము అనట్లు.
Yes, okay
ఎందుకంటే ఈ టైంలో ఇది కరెక్ట్ కాదు, అలా మాట్లాడడం ఉండవలసిన అవసరం కూడా లేదు. ఏదైనా ఉంటే chandrababu naidu గారు pawan kalyan గారు మాట్లాడతారు కదా, మరి లోకేష్ గారు ఆ విధంగా మాట్లాడుకుని ఉంటే బాగుండేమో అని మా నాయకుల కార్యకర్తలు కూడా చాలా మంది అనుకున్నారండి. సో ఈ పరిస్థితులు అందుకని pawan kalyan గారు ఈ రోజున స్పందించారు.
okay
అంటే దేన్ని కూడా మరి పెద్ద గ్యాప్ చేయకూడదు. ఈ రోజున మనం ఈ విధంగా ఖండిస్తేనే మన మధ్య ఇంకా బాండింగ్ అండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని మేడం, ఎవరికైతే చిన్న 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 గొడవలు వచ్చి మళ్ళీ కలుస్తారో ఆ బాండింగ్ అనేది చాలా బలంగా ఉంటది, ఎవరు కూడా విడదీయలేరు. సో ఈ రోజున pawan kalyan గారు తన మనసులో ఏముందో అది ఖచ్చితంగా బయట పెట్టారు అది. ఎందుకంటే మేమేదో ఇందాక మా సోదరులు శ్రీనివాస్ సోదరు గారు అన్నట్టుగా దొంగ దోపుల్లో దారి దోపుల్లో మేమేదో పొత్తులో దొంగతనంగా ఉండవలసిన అవసరం లేదు. ఏం మాట్లాడినా pawan kalyan గారు చాలా తాటో తెల్లంగా మాట్లాడతారు, చాలా క్లియర్ గా ఉంటారు, ముక్కుసూటిగా మాట్లాడతారు, అందులో ఎటువంటి డౌట్ లేదు.
yes,
ఈ రోజున మనకి కార్యకర్తలు అవనివ్వండి, నాయకులు అవనివ్వండి, వాళ్ళకు ఉత్సాహం ఉండాలి.
okay
ఎందుకంటే మండపాటిలో ఉన్నటువంటి నియోజకవర్గ అభ్యర్థులు కానీ వాళ్ళందరూ కూడా pawan kalyan అంటే మా అధినాయకుడు సారీ చెప్పారండి, అంత అవసరం ఆయనకు లేదు. ఎందుకంటే ఆయన సారీ చెప్పారంటే మీరు అర్థం చేసుకోండి మా అధినాయకుడు. ఎందుకంటే ఈ కొన్ని కొన్ని జరుగుతూ ఉంటే నేను మాట్లాడతా, పరిష్కారం చూపిస్తా అని pawan kalyan గారు క్లియర్ గా వాళ్ళకి చెప్పడం జరిగింది.
okay, right అండి. ఎస్,
కాబట్టి మాలో ఉన్నటువంటి క్యాడర్కి కానీ నాయకులు కానీ వీళ్ళందరికీ ఒక భరోసా ఇవ్వాలి మేడం, ఒక నమ్మకాన్ని కుదర్చాలి. కాబట్టి pawan kalyan గారు ఈ రోజున ఆ రకంగా మాట్లాడాల్సి వచ్చింది. అంతేగాని మేము టీడీపీ నుంచి బయటకు వెళ్ళిపోతున్నాం, టీడీపీకి మాకు ఎటువంటి సంబంధం లేదు ఎక్కడా అనలేరు. వీళ్ళు అంటారేమో లేదా వీళ్ళు బంధం తెగిపోతుందేమో ఎదురు చూస్తూ ఉన్నారు.
ఓకే, రైట్ అండి.
ఎప్పుడు తెగిపోతా అంటే జనసేనకి వైఎస్ఆర్ పార్టీకి బంధం అంటే రేపు 2024లో ఖచ్చితంగా వీళ్ళు మోటమూలు సర్దుకుని వెళ్ళిపోతారు. కాబట్టి ఖచ్చితంగా మా బాండింగ్ ఎలాగైతే 2009లో మేము ఆశించిన స్థానాన్ని ఖచ్చితంగా రేపు 2024లో మరొక రోజుల్లో pawan kalyan చేసి చూపిస్తా అన్నారు.
రైట్
వ్యూహం నాకు వదిలేయండి, నన్ను నమ్మండి, మీరు ఇటువంటి ఇబ్బంది మీరు పడద్దు, నాకు వ్యూహం వదిలేయండి, నేను చూస్తా ఏం చేయాలో నాకు తెలుసు, నేను అంత తెలివి తక్కువ కాదు, నాకు తెలియదా, నాకంత జ్ఞానం లేదు ఆయన ఉన్నారంటే ఎస్, మాకు పూర్తి నమ్మకం pawan kalyan గారి మీద ఉంది.
రైట్ లక్ష్మణరావు గారు. ఓకే, రైట్ అండి. Right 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 Lakshmanarao గారు, రైట్ అండి.
మేము ఆశిస్తున్నాం, మేమైతే ఖచ్చితంగా అసెంబ్లీని ఈసారిగా బలంగా కొట్టబోతున్నాం అండి.
రైట్ అండి. మరి ఈ దేశకు సంబంధించి వైసీపీ నాయకులు డాక్టర్